ఒక చిన్న ఊరిలో బంటి అనే అల్లరి పిల్లాడు ఉండేవాడు. ఒకరోజు పాత పుస్తకం లోపల ఒక బంగారు రంగు పెన్సిల్ కనుగొన్నాడు. బంటి ఆశ్చర్యంతో, అరేవా! ఇది జస్ట్ పెన్సిల్ కాదు, ఏదో మ్యాజిక్ ఉందనుకుంటా. బంటి అలా భావించగానే పెన్సిల్ మీద చిన్న స్పార్క్స్ వెలిగాయి. బంటి పెన్సిల్తో ఒక చాక్లెట్ డ్రా చేశాడు. ఒక సెకన్లో పేపర్ మీద ఉన్న చాక్లెట్ నిజంగా మారింది. అప్పటినుండి బంటి రాజ్యం మొదలైంది. అతను ఆట బొమ్మలు, బెలూన్లు, ఐస్ క్రీములు అన్నింటినీ గీసి నిజం చేసుకోవడం మొదలుపెట్టాడు. అప్పుడు బంటి మళ్లీ పెద్ద జంతువులు, పక్షులు గీయడం మొదలుపెట్టాడు. కాని ఆ డ్రాయింగ్స్ అన్నీ నిజం అవగానే జంతువులు గల్లీలో తిరగడం మొదలుపెట్టాయి. బంటి ఒక ఐడియా వేసుకున్నాడు. పేపర్ మీద తాను సూపర్ హీరోలా ఉన్న చిత్రాన్ని గీశాడు. ఒక క్షణంలో బంటి కేప్ వేసుకున్న సూపర్ బంటిగా మారిపోయాడు. అతను పులితో సరదాగా ఆడుతుండగా అప్పుడు పులి బంటిపై తిరగబడసాగింది. అప్పుడు బంటి పులిని తీసుకుని వెళ్లి ఆ పాత పుస్తకంలో బంధించాడు. అప్పుడు బంటి మంచి వస్తువులు మంచి పనులకే ఉపయోగించాలని తెలుసుకున్నాడు.